ప్రియమైన స్నేహితులారా, జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది. మంచి ఉద్యోగం, మంచి పేరు, సంతోషమైన జీవితం. కానీ ఆ కలలు నిజం కావాలంటే ఒక విషయం తప్పక గుర్తుంచుకోవాలి: మన కెరీర్ను ఎవరో నిర్మించరు, మనమే నిర్మించుకోవాలి. ఒకసారి ఒక చిన్న గ్రామంలో ఒక రమేష్ అనే బాలుడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి పేదరికం అతని నీడలా ఉండేది. కానీ రమేష్కు ఒక పెద్ద కల ఉంది: ఇంజనీర్ కావడం. పాఠశాలకు వెళ్లడానికి కూడా కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళేవాడు. రాత్రి లైటు లేకపోవడంతో వీధిదీపం కింద కూర్చుని చదువుకునేవాడు. చాలా మంది అతన్ని చూసి నవ్వేవారు. "ఇంత కష్టపడి చదివి ఏమవుతావు?" అని అడిగేవారు. కానీ రమేష్ ఒక మాట చెప్పేవాడు: “నేడు నేర్చుకుంటున్నది నా రేపటిని నిర్మిస్తుంది.” అతని ఆత్మవిశ్వాసం, కష్టపడి పని చేయడం వల్ల చివరికి అతను ఒక పెద్ద కంపెనీలో ఇంజనీర్గా ఉద్యోగం సాధించాడు. గ్రామమంతా గర్వపడింది. మనందరికీ రమేష్లా అవకాశాలు రావు, కానీ ప్రయత్నం మాత్రం మన చేతుల్లోనే ఉంది. ఏ పని అయినా చిన్నదిగా అనిపించినా దానిని మనసుతో చేస్తే అది పెద్దదవుతుంది. Success doesn't come to those who wait. It comes to those who work hard and never give up. విజయం ఎదురు చూసేవారికి రాదు, ప్రయత్నించే వారికి మాత్రమే వస్తుంది. అందుకే స్నేహితులారా, మీరు ఏ రంగంలో ఉన్నా, విద్య, వ్యాపారం, ఉద్యోగం, మీపై నమ్మకం ఉంచండి. తప్పులు చేయడానికి భయపడవద్దు. ప్రతి తప్పు ఒక పాఠం నేర్పుతుంది.
ఇతరులు ఏమనుకుంటారో మర్చిపోండి. మీరు ఏం కావాలో మీరే నిర్ణయించండి. జీవితం మీకు అవకాశాలు ఇవ్వకపోతే మీరు ఒక అవకాశం సృష్టించుకోండి.